మావ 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 మావ.
ఏవే ఏవే భామా, ఏవే ఏవే భామా.
ఏ చిరు, మన డూయట్ నీకు బాగానే గుర్తుందే.
ఆ ఫేస్ చూస్తే చాప కేసు, నులక మంచం, ఆ శుద్ధ వేస్టు. ఫేసు చూస్తే చాప కేసు, నులక మంచం, శుద్ధ వేస్టు. ఆ చారు తాగి చెక్కేయ్ బాబా.
ఏ చిరు, బాగానే గుర్తుందిలే కానీ ఇప్పుడు నన్ను ఇక్కడ నుండి దొబ్బేయమంటావా ఏంటి?
మరి లేకపోతే నీ ఆవుదు ఫేస్ చూస్తూ కూర్చోమాటవా? కోడితే చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా ఏమనుకున్నావా?
ఆడిస్తావు ఆడిస్తావు, ఎంత వయసు వచ్చినా నీలో ఆ మాస్ తగ్గలేదుగా.
మరి ఏమనుకున్నావు? ఈ చిరంజీవి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అలానే ఉంటాడు. అది సరే కానీ ఏంటంటే ఈ మధ్య మనకి యాంటీగా మాట్లాడుతున్నావు, ఒళ్ళు ఎలా ఉంది ఏమిటి?
అన్ని రకాల నొప్పులతో నా ఒళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయిందిలే గాని రాజకీయాలు అన్నాక మరి ఏదో ఒకటి అంటాంలే చిరు.
మరి అంత నోటి దూరం ఉంటే నీ రాజకీయాలు చూసుకోవాలి కానీ మా సినిమాల జోలికి ఎందుకు వస్తావు?
నాకు అర్థం కాలేదు, ఏ సినిమా గురించి అంటున్నావు బాసు?
ఇదిగో డైమండ్ లేడీ, నేను నా అభిమానులందరికీ బాసు, ఇలాంటి జటాపటా రాణీలకు కాదు. ఇదిగో నీ బాసు వేరే ఉన్నాడు, అతన్ని పిలుచుకో. నన్ను బాసుకి సలా వరకో నీ తోలు ఒలిచి ఆ కేయపాలికి పార్సిల్ పంపిస్తా ఏమనుకున్నావా?
ఏ చిరు, ఆ పాలు నన్ను పంది గింది అని తెగ తిట్టాడు. ఆ జోకర్ ఊసు ఇప్పుడెందుకు?
నీకు వాడే కరెక్ట్, లేకపోతే ఏమిటి నువ్వు నీ వేషాలు? అసలు సినిమాలు మానేసిన దానివి నా తమ్ముడు కళ్యాణ్ సినిమాల గురించి నీకెందుకు? జూనియర్ ఎన్టీఆర్ సినిమాల గురించి నీకెందుకు?
పవన్ రాజకీయాల్లో శత్రువు, జూనియర్ ఎన్టీఆర్ మా శత్రువుకి శత్రువు, మాకు మిత్రుడే కదా, అందుకే అన్నాలే చిరు బావా.
ఇదిగో ఆంటీ, నీ కంటికి నేను బావలా కనిపిస్తున్నానా? ఏంటా మాటలు, ఊరుకో, ఎవరైనా వింటే బాగుండదు.
అయ్యో చిరు, సినిమాలో నీ మరదల క్యారెక్టర్లా పిలిచానులే.
హలో, అవన్నీ నువ్వు వయసులో ఉన్నప్పుడు, ఇప్పుడు నువ్వు నాకు అత్తలా ఉన్నావు. ఎగస్ట్రాలు చేయకుండా మ్యాటర్లోకి రా.
అవును, మా జూనియర్ ఎన్టీఆర్ను అతను ఎవరో తిడితే మేము ఊరుకుంటామా?
అసలు ఇదే నాకు మండేది. జూనియర్ ఎన్టీఆర్కు మీకు సంబంధం లేకపోయినా ఎందుకు మీ కుట్రలు, మీ కుళ్ళు రాజకీయాలు? ఓ బాగా ఓవర్ చేస్తున్నారు. జంక్షన్ జామ్ అయిపోద్ది మీ అందరికీ, ఏమనుకున్నారు?
ఆల్రెడీ మా జంక్షన్లు ఎప్పుడో బ్లాక్ అయిపోయాయిలే, ఎప్పుడు మమ్మల్ని మూసేస్తారో తెలీదు, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా వాగేస్తున్నాం.
ఇదిగో వాగుడికాయ, మీరు చీటికి బాటికి సమయం సందర్భం లేకుండా ఇలా అచ్చోసిన ఆబోతుల్లాగా రంకెలు వేశారే అనుకో, మా అభిమానులందరూ మీకు ఆల్రెడీ బద్దలైపోయిన బాక్సులను ముక్కలు ముక్కలు చేసి పారేస్తారా?
అసలే భయపడి చేస్తున్నాం ఎప్పుడు ఏమవుతుందో అని. నువ్వు మరీ భయపెట్టకు. మా జలగన్న బయట ఉన్నంత వరకు మాకు ఈ గొట్టాల ముందు వాగే డ్యూటీ తప్పదు. ఎప్పుడు లోపలికి వెళ్తాడో ఏమో.
దాందే ఉంది. నువ్వు నీ డ్రైనేజీ కంపు ఐరన్ టగ్గుతో గట్టిగా మనసులో అనుకున్నావు అనుకో, డ్యామ్ షూర్గా పనైపోతుంది. నీది మామూలు టంగేటి, మామూలు లెగ్గేటి.
అది కాదు చిరు, నేనేమంటానంటే.
ఎలా ఓమా, నాకు బోల్డ్ పనులున్నాయి, షూటింగ్లు ఉన్నాయి, నేను వెళ్తున్నా. దెబ్బ కాయ్.
చిరు చిరు. ఆ?